అందరికీ శ్రీమాత్రే నమః అండి. లలిత అమ్మవారి పాట చల్లని తల్లి శ్రీ లలితాంబ అమ్మవారి పాట విని పాడి అందరూ అమ్మవారి కృపకు పాత్రులవుదాం. చల్లని తల్లి శ్రీ లలితాంబ చక్కని దీవెనలీయుము దేవి. చల్లని తల్లి శ్రీ లలితాంబ చక్కని దీవెనలీయుము దేవి. ఉల్లము సంతసమునగ నీవు చక్కని దర్శనమీయుము దేవి. చల్లని తల్లి శ్రీ లలితాంబ చక్కని దీవెనలీయుము దేవి. ఇంట పుట్టిన ఇలవేల్పువుగా మా ఇంట పుట్టిన ఇలవేల్పువుగా, ఇంట పుట్టిన ఇలవేల్పువుగా మా ఇంట పుట్టిన ఇలవేల్పువుగా. ఏమని స్తుతులతో పొగడుదునమ్మా ఇహ పరంబులకు అండవు నీవై. చల్లని తల్లి శ్రీలలితాంబ చక్కని దీవెనలీయుము దేవి. నిర్గుణ రూపివి గుణరూపివిగా నిష్కామివిగా సగుణము నీవై. నిర్గుణ రూపివి గుణరూపివిగా నిష్కామివిగా సగుణము నీవై. శారదమూర్తిగా ఇంట నిలచిన ఈశ్వరి శరణు నీవేనమ్మా. చల్లని తల్లి శ్రీలలితాంబ చక్కని దీవెనలీయుము దేవి. అండపిండ బ్రహ్మాండములన్నీ నీ గర్భమునాయిమిడినవమ్మా. అండపిండ బ్రహ్మాండములన్నీ నీ గర్భమునాయిమిడినవమ్మా. చూడ చూడ మా గర్భములోన లీలగా జనించితివమ్మా. చల్లని తల్లి శ్రీలలితాంబ చక్కని దీవెనలీయుము దేవి. సత్యము నీవై సర్వము నీవై శాశ్వత పదవులు వసగుము దేవి. సత్యము నీవై సర్వము నీవై శాశ్వత పదవులు వసగుము దేవి. సత్యవతి నిను సతతము కొలుతును సర్వరక్షవై సన్నిధి నీయుము. చల్లని తల్లి శ్రీలలితాంబ చక్కని దీవెనలీయుము దేవి. ఉల్లము సంతసమునగ నీవు చక్కని దర్శనమీయుము దేవి. చల్లని తల్లి శ్రీలలితాంబ చక్కని దీవెనలీయుము దేవి. శ్రీమాత్రే నమః.